మెగాస్టార్ చిరంజీవి నటించిన కొదమసింహం సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఆసక్తికరమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఈ సినిమాలో మోహన్ బాబు పాత్రకు సంబంధించి ఒక పెద్ద తప్పును పరుచూరి బ్రదర్స్ ఎలా గుర్తించారో చూద్దాం. టాలీవుడ్లో కౌబాయ్ చిత్రాలు ప్రారంభించింది సూపర్ స్టార్ కృష్ణ. ఆ తర్వాత ఆ చిత్రాలని మెగాస్టార్ చిరంజీవి కొనసాగించారు. చిరంజీవి నటించిన కొదమసింహం మూవీ 1990లో విడుదలైంది. ఈ చిత్రాన్ని లెజెండ్రీ నటుడు కైకాల సత్యనారాయణ సోదరుడు కైకాల నాగేశ్వరరావు నిర్మించారు. చిరంజీవితో ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితే కైకాల నాగేశ్వరరావు ఈ చిత్రాన్ని 4 కోట్ల భారీ బడ్జెట్లో నిర్మించారు. కౌబాయ్ చిత్రం కావడం, అడ్వెంచర్ అంశాలు ఉండడంతో చాలా రియల్ లొకేషన్స్లో ఈ చిత్రాన్ని చిత్రీకరించారు. అందుకే అంత బడ్జెట్ అయింది. అద్దె చిత్రాన్ని ఇప్పుడు నిర్మించాలి అంటే వందల కోట్ల బడ్జెట్ అవసరం అవుతుందని అంటుంటారు. ఈ చిత్రంలో చిరంజీవిని ఇసుకలో మెడవరకు పూడ్చిపెట్టి ఉంటారు. తన గుర్రం చిరంజీవిని రక్షిస్తుంది. ఆ సన్నివేశం తనకి ఏమాత్రం నచ్చలేదని రాజమౌళి పలు సందర్భాల్లో తెలిపారు. తనని కాపాడిన గుర్రానికి చిరంజీవి కృతజ్ఞత చెప్పలేదని, అందుకే ఆ సీన్ తనకి నచ్చలేదని అన్నారు. దీనితో మగధీరతో రామ్చరణ్ చేత గుర్రానికి కృతజ్ఞత చెప్పించానని రాజమౌళి అన్నారు. ఇక కొదమసింహం విషయానికి వస్తే ఈ చిత్రం కోసం చాలామంది రచయితలే పనిచేశారు. పరుచూరి బ్రదర్స్, సత్యానంద్తో పాటు ఈ చిత్ర కథని డెవలప్ చేయడంలో రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కూడా సాయం అందించారట. ముందుగా ఈ కథ రెడీ అయినప్పుడు పరుచూరి బ్రదర్స్ ఈ ప్రాజెక్ట్లో లేరు. చిరంజీవికి కథ ఎక్కడో తేడాగా అనిపించింది అట. ఒక్కసారి పరుచూరి బ్రదర్స్ ఒపీనియన్ తీసుకుందాం అని చిరంజీవి వాళ్లని పిలిపించారు. సత్యానంద్ కథ చెప్పిన వెంటనే పరుచూరి బ్రదర్స్ అందులో ఉన్న బ్లండర్ మిస్టేక్ని కనిపెట్టేశారు. సత్యానంద్ చెప్పిన వర్షన్లో ఇంటర్వెల్ ఎపిసోడ్లోనే మోహన్ బాబు పోషించిన సుడిగాలి పాత్ర చనిపోతుంది. దీనితో వెంటనే పరుచూరి బ్రదర్స్ హీరో తల్లిదండ్రుల గురించి తెలిసింది మోహన్ బాబుకి మాత్రమే. ఆ పాత్ర ఇంటర్వెల్లోనే చనిపోతే సెకండ్ హాఫ్ పై ఆడియన్స్కి ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. సినిమా ఫ్లాప్ అవుతుంది అని చెప్పారు. దీనితో చిరంజీవి అలా అయితే మోహన్ బాబు పాత్ర సెకండ్ హాఫ్లో ఉంటే స్టోరీ ఎలా ఉండాలో రాయమని పరుచూరి బ్రదర్స్కి చెప్పారు. ఆ విధంగా కొదమసింహం చిత్రంలో పరుచూరి బ్రదర్స్ భాగమయ్యారు. కొండవీటి దొంగ తర్వాత విడుదలైన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. చివరకు పరుచూరి బ్రదర్స్ సూచనల మేరకు మార్పులు చేయడం వల్ల కొదమసింహం సినిమా పెద్ద విజయం సాధించింది. ఈ చిన్న మార్పు సినిమా విధిని మార్చివేసింది.